Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
నిన్న నైట్ పన్నెండు గంటల లోపు, గడిచిన నైట్ పన్నెండు గంటల లోపు చక్కగా అందరూ ఒక ఉద్యమంలా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమంలా పార్టిసిపేషన్ ఎందుకనంటే ఈ నెలలోనూ వెరీ షార్ట్లీ మన తాలూకా క్యూసీసీ కాయిన్ లిస్ట్ చేసేస్తున్నాం. అది మన పద్ధతిలో ఆ లిస్ట్ చేస్తున్నాం కాబట్టి దానికి మీరు అందరూ సహకరించి మన తాలూకా కాయిన్ రేటు పెంచడంలో ఒక ఉద్యమంలా చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Hats off. అయితే ఇది ఎప్పుడు అంటే నేను ఆల్రెడీ రూమ్స్ I mean నా నా తాలూకా వర్క్ అంతా నేను కంప్లీట్ చేసుకున్నాను. ఇక ఎవరిని ఆహ్వానించాలి ఎవరిని ఆహ్వానించాలి అనే విషయం మీద ఈరోజు ఫైనల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనది చాలా పెద్ద కుటుంబం. ఇంత పెద్ద కుటుంబంలో ఎవరిని పిలాలి అంటే మనం వ్యక్తిగతంగా ఎవరిని మనం ఫేవర్ చేయకూడదు కాబట్టి, ఎందుకంటే అందరూ మనకు ముఖ్యమే. అందువల్ల ఎవరెవరిని పిలవాలి, ఎలాంటి విజేతలను పిలవాలి, వాళ్ళకి ఇచ్చిన ఆ అర్హత ఏంటి, I mean అర్హత అంటే కష్టపడే తత్వం మాత్రమే, వేరే లెక్క తీసుకోవద్దు అనేది ఈరోజు డిసైడ్ చేస్తాను. డిసైడ్ డిసైడ్ చేసేసి రేపటి నుంచి ఇక్కడ విశాఖపట్నంలో, ఇది వైజాగ్ మీటింగ్ కాదు ఇప్పుడు నేను చేస్తున్నది, వైజాగ్ మీటింగ్ కాదు, గుర్తుపెట్టుకోండి. అది ఇది ఓన్లీ మన కాయిన్ లా లిస్ట్ చేసి లాంచింగ్ చేస్తున్నాం. క్యూసీసీ కాయిన్ని లిస్ట్ చేసి లాంచింగ్ చేస్తున్నాం. అలాగే దానికోసం మాత్రమే కొంతమందిని, ఒక యాభై మందిని, ఫిఫ్టీ మెంబర్స్ని తీసుకొని వాళ్ళ సమక్షంలో ఇలా ఇది లిస్ట్ చేయాలని నా ఉద్దేశం. నా కుటుంబంకి ఏం లేరు కదా, నా ఫ్రెండ్స్ ఏం లేరు, ఎప్పుడైనా చూడండి ఏం ఉండరు. మొత్తం అంతా అందరిని వదిలేసాను, మొత్తం అంతా మీరే. మీతోటే నా జీవితం, మీతోటే నా తాలూకు సర్వస్వం, అన్నీ మీతోటే అనమాట. పంచుకున్న ఏదైనా, తిట్టుకున్నా, ప్రేమించుకున్నా, ఏం పొగడినా, లేదా ఏం చేసినా మీరే నాకు, నీ మీరే నా కుటుంబం. అందువల్ల నేను ఒక యాభై మందిని సుమారుగా డబల్ డిజిట్లోనే తీసుకుని వాళ్ళ సమక్షంలో చేద్దామని ఆలోచనకు వచ్చాను. ఎందుకంటే దేశం మొత్తం మన వాళ్ళు పాల్గొంటారు, కానీ అందరినీ మనం పిలవలేం కాబట్టి కొంతమందిని పిలుస్తున్నాను. అలాగని కొంతమందిని ఎందుకు పిలుస్తున్నానంటే, నేను ఎవరినైతే పిలిచానో వాళ్ళు మీ కాయిన్ పెంచడానికి సహకరించిన వాళ్ళు మాత్రమే. మీరు ఇప్పుడు క్యూసీసీ కాయిన్స్ మన కాయిన్ రేట్ పెంచడానికి, డీ కాయిన్ రేట్ పెంచడానికి ఉపయోగపడిన వాళ్ళు మాత్రమే పిలుస్తున్నాను. అంటే అందరూ ఉపయోగపడ్డారు, అందులో కొంతమందిని పిలవగలుగుతున్నాను. ఆ లిస్టు రేపిస్తాను. వాళ్ళు వైజాగ్ వస్తారు. వైజాగ్ వస్తే మనం వర్క్ స్టార్ట్ చేసేద్దాం, అదే I mean launch చేసేద్దాం. డడీస్. అలాగే ఇప్పుడు మనం లాంచింగ్, మన క్యూసీసీ లాంచింగ్ అనేది ఇక్కడ చేస్తున్నాం. రిషికొండలో రిషికొండలో విశాఖపట్నంలో అందమైనటువంటి ఎన్నో ప్లేసుల్లో ఇదొక అందం. రిషికొండ అనేది కూడా ఒక అద్భుతం. అలాంటి ఈ రిషికొండలో మనం మీటింగ్ హాల్ కానీ, మీ రూమ్స్ కానీ, మీరందరూ ఉండడానికి ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ చేశాను. నిన్న మొన్న అదే పనిలో ఉన్నాను, ఇక్కడ సెలెక్ట్ చేశాను. ఇక్కడ మనం ఆ లాంచింగ్ ప్రక్రియ చేస్తాం. ఎందుకు రిషికొండ ఎంచుకున్నానంటే, చాలాసార్లు మీరు వచ్చినప్పుడు అధిక శాతం మంది మీటింగ్ చూసుకొని మీటింగ్ అనంతరం ఒక రోజు ఉండిపోయి బీచ్ చూసి వెళ్ళడం అనేది అలవాటు. ఎందుకంటే ఒక సుందరమైన ప్రాంతం కాబట్టి నేనైనా అది చేస్తాను. అంతేందుకు, నేను వైజాగ్లోనే నివసిస్తున్న ఓ పదిహేను రోజులకో, నెల రోజులకో, వారానికో నాకు ఎప్పుడు అనుకూలంగా ఉంటే అప్పుడు వెళ్ళి అలా బీచ్ వెంబడి వెళ్ళడం అనేది ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలతో నేను కూడా అలాగే చేస్తూ ఉంటాను. ఎందుకంటే అదొక అద్భుతం, అది సుందరమైన ప్రదేశం అన్నమాట. ఇప్పుడు నేను తీసిన పిక్కు అక్కడే నేను రూమ్ తీసి ఇలా ఇది యాజ్ it is, ఇది సీ మీదకి వెళ్ళి మన డ్రోన్తో తీసిన ఫోటో అనమాట. సముద్రం పైకి వెళ్ళి డ్రోన్ తీసిన ఫోటో. దాని బ్యాక్ సైడ్ గీతం కాలేజ్ ఉంటుంది, దానికి వెనక వైపు గీతం కాలేజ్ ఉంటుంది. ఇది అయితే ఇక్కడ పెట్టి మనం ఇది ఏర్పాటు చేసుకున్నాం. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ అందాల మధ్యలో మీ ఆనందాలతో కలిపి మనం లాంచ్ చేద్దాం. ఓకే డాడీస్, అందుకే ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నాను. ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ కాస్ట్లీ ఏరియా ఇదంతా అయినప్పటికీ వస్తుంది నా పిల్లలు కాబట్టి ఇంకా వాటి వైపు నేను చూడను, నా గురించి మీకు తెలుసు. తప్పకుండా నేను ఎప్పుడు ఎవరు మీటింగ్ పెట్టి మిమ్మల్ని అంటే నా పిల్లల్ని నేను పిలిచి ఇక్కడ మీటింగ్ చేస్తే నేను ఇచ్చేటువంటి ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్న మీకంటే మీరు ఆ తింటున్నారు, ఆ స్వీకరిస్తున్నారు అనేది మీకంటే ఎక్కువ నేనే ఆనందిస్తాను. సో దీనికి ఎక్కడ తగ్గకుండా ఇంతవరకు కంటే మీరు వద్దు చూస్తే తెలుస్తుంది, అంతకు మించి అంతకు మించి మనం కష్టపడిన వాళ్ళకి అంతకు మించే చేద్దాం. మన కాయిన్ని తీసుకెళ్ళిపోదాం. ఎలాగ ఉంటుంది ఏముంటుంది అంతా కూడా సిస్టమ్ ఏంటి అనేది రేపు చెప్తాను. Thank you. Congratulations Sivareddy, Prakasam జిల్లా సూపర్, ఆంధ్రప్రదేశ్ సూపర్. అనుకున్న మాట ప్రకారం లెవెల్స్ అన్నీ కొట్టి చూపిస్తాను డాడీ అని చెప్పు, అన్ని లెవెల్స్ కుమ్మేశావు, సూపర్. ఇక తర్వాత బండి గెలుచుకున్నావు, చాలా సంతోషం. పల్సర్ కొనుక్కున్నట్టుంది నువ్వు, నాకు ఆ సైడ్ సైడ్ వ్యూ చూపించట్లేదు నువ్వు, చాలా తెలివిగా నాకు అంత సినిమా చూపిస్తున్నావు. అదేం బండో చూద్దాం ట్రై చేసిన సరే నువ్వు చూపించట్లేదు. ఓకే, నెక్స్ట్ నువ్వు కారు కూడా గెలిచి మొత్తం నీ కుటుంబాన్ని గిఫ్ట్గా ఇస్తావని కోరుతున్నా కోరుకుంటున్నాను. బండి గెలుచుకొని ఇప్పుడు నువ్వు మా కోడలకి గిఫ్ట్ ఇచ్చావు, చాలా సంతోషం డాడీ. అలాగే కారు గెలిచి నీ కుటుంబానికి గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటున్నాను. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ అందరూ కూడా కార్లు తీసుకోవాలని, మీ అందరికీ కార్లు ఇచ్చేటువంటి అదృష్టం ఆ దేవుడు నాకు కల్పిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you daddy. Very very good, very good. కుంభేండి daddies.
తెలంగాణ నుంచి రమేష్ రమేష్ వర్మ డాడీ, నీకు కంగ్రాచులేషన్స్ రా, కుమ్మె అద్దరింది. తప్పకుండా నువ్వు కారు కూడా గెలుచుకోవాలని కోరుకుంటున్నాను. నిన్నే కాదు, బండి తీసుకున్న అందరూ కారు గెలుచుకోవాలి. నేను ఆనందంగా సంతోషంగా మీకు కారు తరలిస్తాను. ఎందుకంటే ఇవ్వడం అంటే నాకు కసి, ఇవ్వడం అంటే నాకు అదొక సరదా. అందుకోసం నా సరదా కూడా మీరందరూ తీరుస్తారని కోరుకుంటున్నాను. రవి డాడీ చేతక్కోడే, మళ్ళీ మాట్లాడదాం, అందరు కూడా వెళ్దాం. నిన్న నైట్ పన్నెండు గంటల లోపు, గడిచిన నైట్ పన్నెండు గంటల లోపు చక్కగా అందరూ ఒక ఉద్యమంలా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమంలా పార్టిసిపేషన్ ఎందుకనంటే ఈ నెలలోనూ వెరీ షార్ట్లీ మన తాలూకా క్యూసీసీ కాయిన్ లిస్ట్ చేసేస్తున్నాం. అది మన పద్ధతిలో ఆ లిస్ట్ చేస్తున్నాం కాబట్టి దానికి మీరందరూ సహకరించి మన తాలూకా కాయిన్ రేటు పెంచడంలో ఒక ఉద్యమంలా చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Hats off. అయితే ఇది ఎప్పుడు అంటే నేను ఆల్రెడీ రూమ్స్ I mean నా నా తాలూకా వర్క్ అంతా నేను కంప్లీట్ చేసుకున్నాను. ఇక ఎవరిని ఆహ్వానించాలి ఎవరిని ఆహ్వానించాలి అనే విషయం మీద ఈరోజు ఫైనల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనది చాలా పెద్ద కుటుంబం. ఇంత పెద్ద కుటుంబంలో ఎవరిని పిలాలి అంటే మనం వ్యక్తిగతంగా ఎవరిని మనం ఫేవర్ చేయకూడదు కాబట్టి, ఎందుకంటే అందరూ మనకు ముఖ్యమే. అందువల్ల ఎవరెవరిని పిలవాలి, ఎలాంటి విజేతలను పిలవాలి, వాళ్ళకి ఇచ్చిన ఆ అర్హత ఏంటి, I mean అర్హత అంటే కష్టపడే తత్వం మాత్రమే, వేరే లెక్క తీసుకోవద్దు అనేది ఈరోజు డిసైడ్ చేస్తాను. డిసైడ్ డిసైడ్ చేసేసి రేపటి నుంచి ఇక్కడ విశాఖపట్నంలో, ఇది వైజాగ్ మీటింగ్ కాదు ఇప్పుడు నేను చేస్తున్నది, వైజాగ్ మీటింగ్ కాదు, గుర్తుపెట్టుకోండి. అది ఇది ఓన్లీ మన కాయిన్ లా లిస్ట్ చేసి లాంచింగ్ చేస్తున్నాం. క్యూసీసీ కాయిన్ లిస్ట్ చేసి లాంచింగ్ చేస్తున్నాం. అలాగే దానికోసం మాత్రమే కొంతమందిని, ఒక యాభై మందిని, ఫిఫ్టీ మెంబర్స్ని తీసుకొని వాళ్ళ సమక్షంలో ఇలా ఇది లిస్ట్ చేయాలని నా ఉద్దేశం. నా కుటుంబంకి ఏం లేరు కదా, నా ఫ్రెండ్స్ ఏం లేరు, ఎప్పుడైనా చూడండి ఏం ఉండరు. మొత్తం అంతా అందరిని వదిలేసాను, మొత్తం అంతా మీరే. మీతోటే నా జీవితం, మీతోటే నా తాలూకు సర్వస్వం, అన్నీ మీతోటే అనమాట. పంచుకున్న ఏదైనా, తిట్టుకున్నా, ప్రేమించుకున్నా, ఏం పొగడినా, లేదా ఏం చేసినా మీరే నాకు, నీ మీరే నా కుటుంబం. అందువల్ల నేను ఒక యాభై మందిని సుమారుగా డబల్ డిజిట్లోనే తీసుకుని వాళ్ళ సమక్షంలో చేద్దామని ఆలోచనకు వచ్చాను. ఎందుకంటే దేశం మొత్తం మనోళ్ళు పాల్గొంటారు, కానీ అందరినీ మనం పిలవలేం కాబట్టి కొంతమందిని పిలుస్తున్నాను. అలాగని కొంతమందిని ఎందుకు పిలుస్తున్నానంటే, నేను ఎవరినైతే పిలిచానో వాళ్ళు మీ కాయిన్ పెంచడానికి సహకరించిన వాళ్ళు మాత్రమే. మీరు ఇప్పుడు క్యూసీసీ కాయిన్స్ మన కాయిన్ రేట్ పెంచడానికి, డీ కాయిన్ రేట్ పెంచడానికి ఉపయోగపడిన వాళ్ళు మాత్రమే పిలుస్తున్నాను. అంటే అందరూ ఉపయోగపడ్డారు, అందులో కొంతమందిని పిలవగలుగుతున్నాను. ఆ లిస్టు రేపిస్తాను. వాళ్ళు వైజాగ్ వస్తారు, వైజాగ్ వస్తే మనం వర్క్ స్టార్ట్ చేసేద్దాం, అదే I mean launch చేసేద్దాం. డడీస్, అలాగే ఇప్పుడు మనం లాంచింగ్, మన క్యూసీసీ లాంచింగ్ అనేది ఇక్కడ చేస్తున్నాం. రిషికొండలో, రిషికొండలో విశాఖపట్నంలో అందమైనటువంటి ఎన్నో ప్లేసుల్లో ఇదొక అందం. రిషికొండ అనేది కూడా ఒక అద్భుతం. అలాంటి ఈ రిషికొండలో మనం మీటింగ్ హాల్ కానీ, మీ రూమ్స్ కానీ, మీరందరూ ఉండడానికి ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ చేశాను.